2013 భూసేకరణ చట్టం ప్రకారము కూడా మీకు అందరికీ ఈ యొక్క కాంపెన్సేషన్ అందించాలని చెప్పి కూడా నేను వారిని మీ తరఫున నేను విన్నవించుకుంటున్నాను. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది రూరల్ ఏరియాస్కు బెనిఫిట్ అయ్యే రోడ్ కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డుకు కనీసం 40 కిలోమీటర్ల దూరం నుంచి దీన్ని అలైన్మెంట్ చేయాలని చెప్పి కూడా నేను మీ అందరి తరఫున నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇది చాలా మందికి ఒక డౌట్ ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన ఈ పథకం కదా అంటే కేంద్ర ప్రభుత్వం ఓన్లీ నిధులు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళి రోడ్ వేయాలని చెప్పదు. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఉంటుంది అనేది కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నేను నివేదిస్తున్నాను. మీకు అందరికీ న్యాయం జరిగే వరకు కూడా మీ సోదరునిగా నేను ఎప్పుడూ మీ ముందుంటాను.